ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి రెండు మొక్కలు ఒకేలాగా కనిపిస్తాయి. ఈరోజైతే ఈ మొక్క గురించి చెప్పబోతున్నాను. అది మైక్రోకోకస్ మెర్క్యూరాలిస్ ఈ మొక్క. సో ఇది అకాలిఫా ఇండికా అంటే మురిపిండాకు. సో దూరం నుంచి ఇది మురిపిండాకు మొక్కలాగే ఉంటుంది. దీని వీడియో మీకు బ్యాక్గ్రౌండ్లో వస్తుంది చూడండి. అనేక అనారోగ్య సమస్యలను తగ్గిస్తుందండి ఈ మొక్క. తూక్కి అని పిలుస్తారు, మీరేమని పిలుస్తారు? గిరిజనులు అయితే దీన్ని తూక్కి అని పిలుస్తారు, మీరేమని పిలుస్తారో తెలియజేయండి కామెంట్ బాక్స్లో. మైక్రోకోకస్ మెర్క్యూరియాలిస్ దీని శాస్త్రం యూఫోర్బియాసి కుటుంబానికి చెందినటువంటి మొక్క. ఇది ఫీవర్ని తగ్గిస్తుందండి, యాంటీపైరెటిక్ లక్షణాలు ఉన్నాయి. సో దీన్ని బాయిల్ చేసుకుని కషాయం రూపంలో ఉదయం సాయంత్రం తీసుకుంటే కనుక జ్వరాన్ని తగ్గించేటువంటి లక్షణం ఉంది. సో చాలా అద్భుతమైన మొక్క. ఇది చాలా తక్కువ దొరుకుతుంది, అందుకే మనం దీన్ని టింక్చర్ రూపంలో, బయో ఎంజిమ్ రూపంలో ప్రిపేర్ చేసి మనము అంటే అందించడం అనేది జరుగుతుంది. సో ఎక్కువ దొరికేటప్పుడు మనం చూర్ణం రూపంలో, కషాయం రూపంలో వాడుకోవచ్చు, కానీ తక్కువ ఉండేటప్పుడు మనం అందరికీ అందించాలి అంటే డైరెక్ట్గా ఈ మొక్కలు చాలా తక్కువ సంఖ్యలో ఉంటాయి. మనం ఎక్కువగా ఏరేస్తే ఇది అంతరించిపోతుంది కూడా, కాబట్టి దీన్ని ప్రిజర్వ్ చేసుకోవాలి. సో అంత బ్యాలెన్స్ చేయడం కోసం మనం ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ వినియోగించుకొని మనం దీన్ని మెడిసిన్ అయితే దీని నుంచి మనం ప్రిపేర్ చేయడం అనేది జరుగుతుంది. లేదు అంటే ఫెర్మెంటేషన్ మెథడ్లో బయో ఎంజైమ్ అనేది దీని నుంచి తయారు చేయడం కూడా జరుగుతుంది. సో ఫీవర్ని తగ్గించడంలో దీని కషాయం అనేది అద్భుతంగా పనిచేస్తుంది, గమనించండి. ఈ మొక్క గురించి తెలుసుకోవడానికి నాకు 2 years పట్టింది. సో గిరిజనులు అయితే దీన్ని ఔషధంగా వాడుతున్నారు. మనకి ఎక్కువగా కేరళలో, తమిళనాడులో దీన్ని వినియోగించడం అనేది జరుగుతుంది.